ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞలను ఇశ్రాయేలులకు మోషే వివరిస్తా ఉన్నాడు. ఆయన ఆజ్ఞలకు విధేయులై జీవించండి. ఆయన సన్నిధిలో విధేయత కలిగి ప్రార్థించండి, విధేయత కలిగి స్తుతించండి, విధేయత కలిగి ఆయన ఘనపరచండి, విధేయత కలిగి ఆయన గురించి సాక్ష్యం ఇవ్వండి, విధేయత కలిగి ఆయన ఆశీర్వాదం పొందండి, విధేయత కలిగి ఆయన కృపను పొందండి, విధేయత కలిగి ఆయన ఇచ్చే నిత్యరాజ్యమును పొందండి, విధేయత కలిగి ఆయనతో కలిసి జీవించడానికి సిద్ధపడండి, విధేయత కలిగి ఆయన నిన్ను పిలిచినప్పుడు ఆయన రాజ్యానికి ప్రవేశించుటకు ఆలోచన కలిగి ఉండండి. ఆయన ఆయన ఆజ్ఞలకు విధేయత కలిగి ఎవరిని మోసపుచ్చకండి, నరహత్య చేయకండి, వ్యభిచరించకండి, అబద్ధ సాక్ష్యం పలక్కండి, బాధించకండి, కష్టపెట్టకండి, ఏడ్పించకండి, రోదన పాలు చేయకండి, కీడు చేయకండి, అవమానపరచకండి, అజ్ఞానంగా మాట్లాడకండి, అవిధేయులుగా ప్రవర్తించకండి. అదే యేసయ్య మనకిచ్చిన ఆజ్ఞలు. వాటిని అనుసరించగలిగినప్పుడే మనము ఆయనతో కలిసి ఆయన నిత్య రాజ్యంలో ఆనందంగా సంతోషంగా జీవిస్తాము. ఆమేన్.